హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి దూరమైన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, మీకు రీయూనియన్ ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూడొచ్చు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, పర్టికులర్గా ఒక రాశి కానీ కాదు, అన్ని రాసుల వారికి. సో ఫస్ట్ మీ నుండి విడిపోయిన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, తన థాట్స్ ఏంటి చూద్దాం. యా, మీ person present energy two of swords. అంటే తను ఈ రిలేషన్షిప్ గురించి ఇంకా క్లారిటీ లేదు, ఖచ్చితంగా క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలో మీ పర్సన్కి తెలియట్లేదు. ఒకవేళ తెలిసినా తను తీసుకునే పొజిషన్లో అయితే లేరు. అందుకే టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది ఇక్కడ, because మీరు ఆల్రెడీ సెపరేషన్లో ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ libra, Aquarius చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు అంటే the tower, justice and the star. ఖచ్చితంగా ఈ సెపరేషన్ అనేది మీ పర్సన్కి పెయిన్ఫుల్గానే ఉంది, because tower energy ఉంది ఇక్కడ. సో మీ సెపరేషన్తో ఖచ్చితంగా తన లైఫ్లో ఇంకేమీ లేదు, మొత్తం తన లైఫ్ అయిపోయింది, ఇక్కడితో నేను నా లైఫే లేదు అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. Okay, and justice and star card, ఖచ్చితంగా తనకి ఇంకొక సెకండ్ ఛాన్స్ వస్తే బాగుండు అని అయితే హోప్ చేస్తున్నారు, విష్ చేస్తున్నారు. బట్ తన అంతట తన యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. బట్ తన సైడ్ నుంచి అయితే తను విష్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇంకో ఛాన్స్ ఉంటే బాగుండు అనే ఒక థింకింగ్ అయితే ఉంది. ఇంకా మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి. ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ గురించి థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి.
And intentions, High Priestess, King of Swords and Knight of Swords. Again ఇక్కడ కూడా జగలింగ్ ఎనర్జీ. ఒకసారి కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, మళ్ళీ అట్ the same time చేయకూడదు అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కొంచెం స్ట్రబన్, తన ఫీలింగ్స్ని త్వరగా ఎక్స్ప్రెస్ చేయరు. సో హై ప్రీస్టెస్ తనకి ఎన్ని ఎమోషన్స్ ఉన్నా తనలోనే పెట్టుకుంటారు. దానివల్ల తనకు ఒక క్లారిటీ రావడం లేదు, అంటే కమ్యూనికేట్ చేయాలా వద్దా అన్నది. Because me person introvert, but మాట్లాడాలన్నది at the same time తన ఫస్ట్ తన ఈగోని చంపుకుని ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలని అయితే లేదు. అండ్ తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ సీక్రెట్గా పెట్టుకుంటున్నారు ఇక్కడ. బట్ మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. Because under the deck Queen of Wands. అసలు మీ పర్సన్ ఎందుకు మీ నుండి దూరం అయ్యారు, అసలు రీజన్ ఏంటన్నది కూడా చూద్దాం. మీ పర్సన్ మీ నుండి దూరం అవ్వడానికి రీజన్ ఏంటి? ఎస్, తనే వర్కౌట్ చేశారు ఖచ్చితంగా. ఇక్కడ నాకు ఫ్యామిలీ సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. Because ten of wheels and ten of wands, family situation. ఇక్కడ మీరు ఈ రెండిట్ల మధ్య ఒత్తిడిని మీ పర్సన్ అయితే తీసుకోలేకపోయారు. Because ten of wands emotionally over burden అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. సో అందుకే తనే వాకౌట్ చేయడం అయితే జరిగింది. బట్ వాకౌట్ చేసిన తర్వాత మీ పర్సన్ చాలా డిప్రెస్ ఫీల్ అవ్వడం, చాలా లోన్లీ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. అందుకే మీతో మాట్లాడాలి, సెకండ్ ఛాన్స్ ఇస్తే బాగున్ను, మళ్ళీ తిరిగి వస్తే బాగున్ను అని ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. బట్ ఎస్, దానికి రీజన్ వచ్చేసి ఫ్యామిలీ సిచ్యువేషనే ఖచ్చితంగా. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ. మీ పర్సన్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయలేకపోయారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ వల్లే మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అన్నవి రావడం జరుగుతుంది. మీ పర్సన్ అటువైపు నుంచి ప్రెషర్ తీసుకోలేకపోతున్నారు, ఇటువైపు ప్రెషర్, అటువైపు ప్రెషర్, తన ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో అందుకే ఇక్కడ మీ పర్సన్ అనేది యాక్షన్ తీసుకోకుండా వాకౌట్ చేయడం అనేది జరిగింది. అంటే యాక్షన్ అంటే లైక్ స్టాండ్ తీసుకోవడం కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీకి మీ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఇలాంటిది ఏదైనా అవ్వచ్చు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
Knight of Cups, Ten of Swords and Ace of Wheels, the Hanged Man, Magician and Ten of Cups. So ఖచ్చితంగా మీరైతే ఇంకా మీ పర్సన్ పట్ల చాలా ఎమోషన్స్ అయితే ఉన్నాయి మీకు. నైట్ ఆఫ్ కప్స్ సెపరేషన్ అయినా మీరు ఇంకా మీ పర్సన్ని మర్చిపోలేదు. తను కమ్యూనికేట్ చేస్తారు లేదా తను అపాలజీ చెప్తారని అయితే వెయిట్ చేస్తున్నారు. And Ten of Swords with Ace of Wheels, ఖచ్చితంగా మీకైతే న్యూ బిగినింగ్ కావాలి, మీకైతే ఈ పర్సనే కావాలని అయితే మీరు చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారు. ఒకవేళ మీరు యాక్షన్ తీసుకోవాలన్నా మీరు కూడా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, యాక్షన్ తీసుకోవాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు because Knight of Cups energy. And intentions Ten of Cups, the Magician and Hanged Man. So మీరు కూడా ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ, మీరు ఈ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఆలోచించినప్పుడే కొంచెం స్టక్ ఎనర్జీలో అయితే ఉంటున్నారు. And Five of Cups under the deck, ఖచ్చితంగా మీరు చాలా డీప్ సాడ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీరు ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. మీరు ఎక్కువ ప్రజెంట్ మీద ఫోకస్ చేయాలి. అప్పుడే మీ లైఫ్లో ఏం జరుగుతుందని మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీరు ఎప్పుడు పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే పాస్ట్ని రీక్రియేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మెజిషియన్ కూడా అదే. మెజిషియన్ అంటే మేనిఫెస్టేషన్. మనం ఏదైతే ఆలోచిస్తామో దాన్నే మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం మన లైఫ్లో. ఇక్కడ మీరు ఎక్కువ నెగిటివ్ సిచ్యువేషన్స్ గురించి, నెగిటివ్ థింగ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటే వాటినే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. సో మీరు ముందు మీ థాట్ ప్రాసెస్ అనేది మార్చుకోవాలి. అప్పుడే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీ ప్రజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. సి మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి, బ్యాలెన్సింగ్ గురించి ఆలోచిస్తున్నారు రిలేషన్షిప్లో. అంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. అసలు యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా లేదా?
Under the deck Three of Cups, again third party situation here. Four of Cups, King of Cups and Nine of Wands. చూసారా, ఇక్కడ చాలా చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి, మీ దగ్గరికి మళ్ళీ సెకండ్ ఛాన్స్ కోసం రావడానికి. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ అడ్డుపడుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. తన ఫీలింగ్స్ మీతో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, మిమ్మల్ని మీట్ అవ్వాలని ఉంది, తను ఏదైతే గో త్రూ అవుతున్నారో అదంతా మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉంది. బట్ అదంతా చేయడానికి మీ పర్సన్ చాలా సిచ్యువేషన్స్ అయితే దాటుకుని రావాలి, because Nine of Wands energy. చాలా ఆబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. బట్ ఒకసారి క్లారిఫై చేద్దాం యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది. చూడండి, మళ్ళీ స్టక్ ఎనర్జీ వచ్చింది, Eight of Swords. So immediate action అయితే లేదు, కొంచెం టైం అయితే పడుతుంది, because చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి మీ పర్సన్కి. థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే అవకాశం ఉందా లేదా అన్నది. The Moon, Temperance and Queen of Wands under the deck Seven of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces మీనరాశి అయి ఉండొచ్చు, వాటర్ సైన్ are ధనుసు రాశి sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. ఇక్కడ ఇద్దరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు, పేషెన్సీగా అయితే వెయిట్ చేస్తారు. అండ్ మీలో కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ చెప్తుంది నిజమా అబద్ధమా, తను జెన్యూనా కాదా అన్నది. సో ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. The World, Three of Wheels and Nine of Swords. So ఖచ్చితంగా ఇక్కడ నాకైతే రీయూనియన్ అయితే కనిపించడం లేదండి. Because ఒక చిన్న కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది, కానీ రీయూనియన్ అయితే ప్రస్తుతానికి లేదు. Because ఎందుకంటే ఇక్కడ అగైన్ థర్డ్ పార్టీ కనిపిస్తుంది. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నంత వరకు మీకు కంప్లీట్గా రీయూనియన్ అనేది లేదు. అండ్ నియర్ ఫ్యూచర్లో ఇద్దరు ఓవర్ థింకింగ్ చేసే అవకాశం ఉంది. అదే అదే ప్యాటర్న్ కింద ఫామ్ అయిపోతే దాన్ని బ్రేక్ చేయడం చాలా చాలా కష్టం. సో ఫస్ట్ మీరు మీ మెంటల్ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి, then మిగతా వాటి గురించి ఆలోచించండి. బట్ నాకైతే ప్రస్తుతానికైతే రీయూనియన్ అయితే కనిపించడం లేదు. సో యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ దగ్గర నుంచి మెసేజెస్ కూడా చూద్దాం.
Seven of cups, six of cups and chariot under the deck nine of cups. So ఏది ఏమైనా సరే మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. బట్ నియర్ ఫ్యూచర్లో మీకైతే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ కనిపిస్తుంది. మీది ఏదైతే విష్ ఉందో అది ఫుల్ఫిల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. అండ్ రీకన్సిలేషన్ ఎనర్జీ కంప్లీట్గా లేదని చెప్పట్లేదు, ఇక్కడ ఉంది. బట్ అలాగే సమ్ కన్ఫ్యూజన్ కూడా ఉంది. బట్ ఇది చాలా టఫ్ జర్నీ రీకన్సిలేషన్ వరకు వెళ్ళడం అనేది, because the chariot మీకు చాలా అబ్స్టకల్స్, చాలా స్లో మూవింగ్. మీకు పేషెన్సీ ఉంటే కనుక రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ దానికి చాలా చాలా పేషెన్సీ అయితే ఉండాలి, because ఇమీడియట్గా అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఒకసారి సెవెన్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. చూడండి, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఎక్కువగా మీ పాస్ట్ని డిగ్ చేసుకోవడం వల్ల మళ్ళీ మళ్ళీ అదే రీక్రియేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ మీలో కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, career wise, relationship wise. So ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు, ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. సో మీ పర్సన్ సైడ్ నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. Text is coming, yeah, communication message me person side నుంచి వస్తుంది. రీట్రీట్, రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది, బట్ ఇమీడియట్గా అయితే లేదు. I feel so alone, they feel so alone. ఖచ్చితంగా మీ పర్సన్ చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. I can't give you what you need. ఎందుకు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు రీకన్సిలేషన్ లేదు అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది చేసే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ లేరు. And don't leave me behind. ఏమని ఆలోచిస్తున్నారంటే అలాగనే నువ్వు నన్ను మర్చిపోకు అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. And I can't let you go, అలాగని మీ పర్సన్ కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.